మొదట్లో జాతకాల పట్ల నాకు నమ్మకముండేది. ఒకరు నా జాతకం చూసి నా జీవితంలో ఉన్నత చదువులు చదివే రాత లేదని తేల్చి చెప్పారు. కాని పై చదువులు చదవాలనే ఆశ నాకుండేది. అయితే నాకు ఎటువంటి ఆధారం, ప్రోత్సాహం లేదు. శ్రీ బాబూజీకి ఉత్తరాల ద్వారా నా కోరికలు, సమస్యలు నివేదించుకునేవాడిని. బాబూజీనే నా ధైర్యం, ఆధారం. అమ్మలేని నాకు బాబూజీనే అన్నీ. వారిని దర్శించుకున్నప్పుడు ఊదిపెట్టి జాతకాలు చూడవద్దు, హస్తసాముద్రికాన్ని నమ్మవద్దు అన్న బాబా మాటను గుర్తుచేసి, బాబా నీతోనే ఉన్నారు, అంతా శుభమే జరుగుతుందని ఆశీర్వదించారు. ఆ మహాత్ముని కృప వల్ల నేను ఎంఎస్సీ పూర్తి చేయడమే కాదు, డాక్టరేట్ పట్టా కూడా పుచ్చుకున్నాను. రీసెర్చ్ వర్క్ మీద విదేశాలకు వెళ్లాను. సైంటిస్టుగా విదేశాల్లో ఉన్నతోద్యోగం చేస్తున్నాను. సద్గురు కృప ముందు గ్రహాలు, జాతకాలు ఏవైనా తలొగ్గాల్సిందేనని నిరూపించి నాలాంటి అభాగ్యుల విధిని మార్చిన శ్రీ బాబూజీనే నా సర్వస్వం.